మన అమ్మమ్మ ఇంటికి వచ్చామా?
ఇది మా పెద్ద మావయ్య వాళ్ళ ఇంటికి వచ్చాం.
మావయ్య వాళ్ళ ఇంటికి.
మావయ్య వాళ్ళ ఇంటికి వచ్చాం.
అది చూద్దామా? పదా.
చూడండి మా ఇల్లు.
ఏ.
ఇది మా అమ్మగారి ఇల్లు ఇది.
పదా.
ఇది హాలు. మా అమ్మ వాళ్ళందరూ ఉన్నారు.
ఎస్.
మా
పెద్దమ్మ, రెండో పెద్దమ్మ, మా అమ్మగారు, మా పిన్ని.
ఓకే.
ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు.
ఇది మా అమ్మమ్మ గారి ఇల్లు.
ఇది మా పెద్ద మామయ్య గారి కోడలు.
ఇదిగో, ఇదిగో, ఇదిగో. ఓకే, మా చెల్లి అంతే కదా?
మావయ్య గారి ఆవిడ.
మా జయక్క. ఓకే. ఇదే పాత ఫోటోలు రా, పాత ఫోటో. ఇవన్నీ తాతయ్యలు కదా? అమ్మమ్మ, తాతయ్య, ఇదిగో తాతయ్య.
అమ్మమ్మ.
సింహన, సింహన్ తాత.
కన్నయ్య తాతయ్య చూడు.
మన తాతయ్య, అమ్మమ్మ, వీళ్ళు అసలు తాత.
సింహాలు.
ఓ. ఈ తాతయ్య సింహన్ తాత.
సింహన్న తాత ఇతను.
ఎవరు?
ఇతను సింహన్న తాత.
ఓకే.
ఇతను కన్నయ్య తాత.
ఓకే.
అతను అగో.
ఇతను ఎవరు?
అతను సింహన్న.
బుచ్చి సింహాలు. అంటే సింహన్న వాళ్ళ ఫాదర్.
బుచ్చి సింహాలంట.
ఆహా. కన్నయ్య తాతయ్య.
సింహన్న. కన్నయ్య.
కన్నయ్య తాతయ్య. వీళ్ళెవరు?
వాళ్ళ.
ఓకే, ఓకే. పాడండి, పాడండి. దా.
ఎలుక శ్రీవాహనము సాయెత్తు బంగారు ఛాయ గలవాడ. తొలుత సోమస్తనుచు ధూర్జటి తనయుండ దైవగణనాథ నిన్ను తలచి మ్రొక్కెదను. శ్రీకృష్ణ గోవింద శ్రీ రుక్మిణి లోల నీకు మ్రొక్కెదమయ్య లోకనాయకుడ. గోవింద గోపాల గోపికా జనలోల దండంబు దండంబు ధనవంతుండ. ధర్మభారము మాన్ప దశరూపము, ధర్మము మాన్ప దశరూపము దాల్చి వన్నె మేరక నిట్లు మిమ్మి వేడితిని. సోమకుని సురుదించి శృతులుద్ధరించితివి నీవుగా మత్స్యమై నిఖిల లోకేశ. గిరినెత్తి అమృతము సురల కర్పించితివి నీవుగా కూర్మావతారమెత్తితివి. చాపచుట్ట భూమి జగముద్ధరించితివి నీవుగా వరహావతారమెత్తితివి. ఉప్పు స్తంభమునందు ఉగ్ర రూపము దాల్చి నీవుగా నరసింహావతారమెత్తితివి. అదితి గర్భమునందు ఆది నారాయణుడు నీవుగా వామనమూర్తి వైతివిగా. పదే పదే ఒకసారి బలరాజులు కొట్టి నీవుగా పరశురాముండవైనావు. దశకంధరుని కొట్టి ధరణి పాలించితివి రాణింప కోదండ రాముడై వెలిసే. గొల్లపల్లె యందు గోవులను కాచితివి నీవుగా కృష్ణావతారమెత్తితివి. మాయ ధర్మము చెప్పి మరలు గొలిపితివయ్య పలుకులు నచ్చంగ.
అవతార కలికి వైరము జొచ్చి ఖడ్గధారల చేత నీవు మా బలిమర్చి లావు నేర్చులను. అవని వాసులు చేసి అంతకంతను పెరిగి నీవు మా మనుడవై లావు మా తండ్రి. నరజన్మమును ఎత్తి నారాయణునితో నిన్ను భజింపని వారి తనువేమి తనువు. కలడు భూలోకమున కంసుడని నారాజు బ్రహ్మాదులకునైన వీధిలో అందగను. అవనిలో భూపతులనందరను తెగవాచి బలిమిచే అష్ట దిక్పాలకులను గెలచే. గరుడ కింపురుష గంధర్వులందరూ మొదలు యక్ష కిన్నెర సాక్షి ఏపు తొలగించే. ఆదికాలము నాడు
భూదేవి దేనువై బ్రహ్మలోకముకేగి
బ్రహ్మతోననియే. పాప పుణ్యము లేక ప్రజలు దుర్మార్గులై మహాభారంబునే మోయలేను. ఏమి చేయుదమనచు భూమితో పలుకంగ కమల గర్భుండని ఆకాంతతోను. దుష్ట సంహారంబు సృష్టి రక్షణ చేయ అఖిల లోకారాజు ఆది విష్ణుండు. అతివలో మనమంతా సన్నిధికి
అని
కమలజుడు పలికే ఆ భూమి దేవితో వైకుంఠమునకే వన్నె మేరగను.
ఆయన పాలు తిప్పు, పాలు తిప్పు.
తను తెగవాచి బలిమిచే అష్ట దిక్పాలకులను గెలచే.
గరుడ కింపురుష గంధర్వులై మొదలు
యక్ష కిన్నెర సాక్షి ఏపు తొలగించే. ఆదికాలమునాడు భూదేవి దేనువై బ్రహ్మలోకముకేగి బ్రహ్మతోననియే. పాప పుణ్యము లేక ప్రజలు దుర్మార్గులై మహాభారంబునే మోయలేను. ఏమి చేయుదుమనచు భూమితో పలుకంగ కమల గర్భుండని ఆకాంతతోను. దుష్ట సంహారంబు సృష్టి రక్షణ చేయ అఖిల లోకారాజు ఆది విష్ణుండు. అతివలో మనమంతా అతని సన్నిధికి ఈ మాట వానితో ఎరిగింపవలెను. అని కమలజుడు పలికే ఆ భూమిదేవితో వైకుంఠమునకేగి వన్నె మేరగను.
దుష్ట సంహారంబు సృష్టి రక్షణ చేయ అఖిల లోకారాజు ఆది విష్ణుండు. అతివోరి మనమంతా అతని సన్నిధికేగి ఈ మాట వానితో ఎరిగింపవలెను.
అని కమలజుడు పలికే ఆ భూమి దేవితో వైకుంఠమునకేగి వన్నె మేరగను.
ధరణి దైవస్థాన తనతోటి ఎలుపులను నాలుగు ముఖములతోటి
నాలుగు ముఖములతోను నాలుగు వేదములతో కైవారమునెచ్చే
కమల గర్భుండు. అమృతధారల వలక ఆదరంబైనట్లే కుశలంబులడిగితిరి కోదండపాణి.
కుశలంబులడిగితివి కోరి వైపుతో
అవతారమే ఎత్తి అవతరించెదను.
ఎంత లోపల మీ వంతులెల్ల
తీరి అని పలికి సెలవిచ్చి అభయంబులొసగే.
ఆ మాట కొంత అనుకూలము
పొంగి ధరణితో సురులతో మరల ఇంటికిని హరిపాను పైనట్లు ఆదిశేషుని పిలిచి పుడమిలో బాలుడవై పుట్టమని చెప్పే.
ఎదిరిష్ట భోగేంద్ర కావ్య వీధుల నెల్ల మరిగి పొట్టై పురంబు.
మిథిలాపురి
శూరసేనుండని సోబిల్లి నొకరాజు, ఆ పట్టణంబే అధినాయకుండు. ఉగ్రసేనుండని ఒక రాజు కలడు,
అయిన కూతురు దేవి అనగా రాణెంప.
ఆ దేవకీ దేవి అద్భుతగా పెండ్లాడి వసుదేవుడు అత్యంత వైభవమునుందే. ఆ కాంతతో పుట్టి అయినట్టి కంసుండు అవి మారిన సొమ్ము అరుణంబులొసగే.
పరమ సంతోషమున బంగారు రథమెక్కి
ఆడపడుచును బావ అంపంగా వచ్చే. ఈ రీతి కంసుండు తేరి తోలగరాగా అధ్వాన వడవిలో అద్భుతంబుగను మేఘగర్జన రీతి మీదనే వణకంగ ఘనమైన ధనితోను గగనంబు పలికే. ఈ కాంత కన్నట్టి ఎనిమిదవ గర్భంబు పట్టి చంపిన ఎట్టి పర్రోపమేల. అరెరటమై వచ్చిన వసుదేవసుతుని వధింప నిజము.
అని
అని ఎల్ల వేపంగా వలయల బలపంగా గుండె జల్లున నేల గూలె కంసునకు. అష్ట దిక్కులు చూచి అంతరిక్షము చూచి మళ్ళీ మళ్ళీ ఆలించి మరల వార్తలను. ఆ వార్తనాలించి అతివ తల్లడ పొంది చెల్లెళ్ళు తెగవేయ చింతింప మదిని. తలతలని గొలుపు దోపు రంగుల కత్తి వరదీసి దేవాక్షి మెడ మీద కురికే. చేతులెత్తుక మ్రొక్కి చెల్లెలపై దయరాక కొప్పు బొట్టుగా వంచి కొయ్యంగ బూని.
సడబంగరము వంటి సంసారము నమ్మి పాపం, చెలియ మాటలు నమ్మి పాపాన్ని ఒడిగట్టి చెల్లెల్ని సెంపుటకు చెల్లినా.
చెలియ మాటలు నమ్మి పాపాన్ని వడిగట్టి చెల్లెళ్ళ చంపుట చెల్లునా నీకు? క్షణభంగరము వంటి సంసారం నమ్మి పాపంబు చేయుటకు ఫలము నీకేది? అయ్యా ఇమ్మేను వింతగా భయమైతే దీని బిడ్డల నెల్ల తెచ్చి ఇచ్చెదను. వారి వలన నీకు చావు లేకుండగను వారినందర చంపి వలసుకోవయ్యా. ఆ మాటను కొంత అనుకూలము పొంగి పర్ణశాలకు పోయి తేరిటిక్కతడు. ఆ వెనుక దేవాక్షి వన గర్భమందున పుట్టిన బాలం, ఆ వెనుక దేవాక్షి వన గర్భమందున శిశువునొక్కని గనియ కోరినట్లను.
దీని తర్వాత ఇంకా చరణం, రెండు చరణాలు ఉన్నాయి, గుర్తులేదు.
అప్పుడప్పుడు కలిసినప్పుడల్లా అలా పాడుకోండి.
వీధులు తిరిగి వెలసి సర్వవినపడక కనుగొనుచు వెరికాంత కానలేకను పోయే.
కనుగొనుచు వెరికాంత కానలేకను పోయే. మెరుపువలె దేవర్షి మేడపై నిలిచి,
మెరుపువలె దేవర్షి మేడపై నిలుచుండి ఎరుకుపడి దేవర్షి ఎరికాంతను చూసి, ఎరుకుపడి దేవర్షి ఎరికాంతను చూసి మురిపెంపు నడకలతో ముందు దిగివచ్చి,
మురిపెంపు నడకలతో ముందు దిగివచ్చి
సరసంబు మాటలతో సాలనాడించి,
సరసంబు మాటలతో సాలనాడించింది.
రత్నాల కుప్పవో రమణి నిన్ను చూడ, ఏ ఊరు ఏ భూమి చూడ, ఏ ఊరు ఏ భూమి ఏ దేశం ఏ వీధి ఎరికించనెవ్వరికి ఏమి గలదమ్మా.
కుప్పతో రమణి ఎవరెవరు పేర్లు
ఎరిగించినెవ్వరికి ఏమి భాగ్యము గలదు, ఎవ్వరెవ్వరి పేర్లు ఎరిగింపగలవు. దేవకి ఇనవమ్మ తెలియనే చెప్పెదని మా జాతిలో ఉన్న మర్యాదలన్నీ. ఒక ఊరు ఒక భూమి ఒక దేశమే కాదు, ముందెత్తి తిరిగెదని మూడు లోకములు, ముందెత్తి తిరిగెదని మూడు లోకములు. ఎరుకు సంతన కాద ఎల్ల కాలం బ్రహ్మ పట్నమేలుచున్నాడు పరమ వేడుకతో. ఎరుకు సంతన కాద విష్ణుడో కాలంబు శ్రీబొంది వైకుంఠపురమేలినతడు. ఎరుకు సంతన కాద విష్ణుడు కాలమునే పట్నమేలుచున్నాడు కైలాసమేలేను పరమ వేడుకతో. కళ్ళ నిజమో ఎనసు కలికి దేవక దేవి చేతిలో ముత్యాలు సేటలో పోసి, చేతిలో ముత్యాలు సేటలో పోసి ఎంతమని ఎరుకంత కందించదేవి. అందుకొని ఎరుకాంత హస్తములు జోడించి తన ఇష్ట దైవముని తలబ్రోసి మొక్కి ఆదినారాయణుడా అవతారమూర్తి కృష్ణ అవతారము నల్లని దేవరా నా ముద్దులయ్యా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక స్వామి ఎల్లంబు లోపల ఎండమే స్వామి పరదేశి తల్లి ఓ పారి పెల్లమ్మ ఓ వద్దుడి మాంకాళి ఓ ఆదిశక్తి ఓ ఆదిశక్తి ఓ లోకమాత ఓ తోడు నీడై మాకు తోడుగావమ్మ. విఘ్నేశ్వరాని ఓ ఎమ్మైన తండ్రి ఓ కాశీ యొడ్డుని ఉన్న కాల భైరవుడా ఈ కట్ర మనుషులకి ఇష్టం వచ్చిన రీతి ఒక్కు మాకెవ్వరో నీకు మృక్కుదుము. సెలియ ఏరికాంతదే సయ్యి బట్టి చేసి ఏమి చెప్పుదినమ్మ నీ భాగ్యబలను. ఒక దొడ్డు మేలును అడిగినావే తల్లి కోరికలు వింతలు కొనసాగుతాయి. ఆరుగురు సంతానం అప్పచెప్పినావు ఏడవ సంతానం మెలగనున్నది. ఎనిమిదవ సంతానం అమ్మ నీ గర్భముని బాలుడే పుట్టేను నీ భాగ్యమమ్మ. అనగ గుండు జల్లు మనసు దేవక దేవి కన్నీరు ఒలుపుతూ కొడు చింత పొంది చింతపడకము తల్లి శ్రీకృష్ణుడే గలడు ధరణిలో కృష్ణ అవతారమవుతాడు. అవతారమెత్తి నీయన్న కంసుణ్ణి కొట్టి పణతనితనాయుండు బాలుడే పుట్టి పణతనితనాయుండు బాలుడే పుట్టి భూభారమనగింప పుట్టునో ఎతడు. ఏడేడి లోకాలు ఏలగలడమ్మా మామ కంసుడు రూపమాపగలడమ్మా. ఎలమతో పది ఊరయాల నూటన మడుగురు భామలతో భోగింపగలడు శతుడు. తరణి మదిలోనున్న తనుపులన్నీ చెప్పి మగువ జోడక ఎరుకు మాయమైపోయి తరువాత వసుదేవ తరణి గరణు నుండి సెరివితో కృష్ణుడు జన్మానికొచ్చి దేవతల పగడంగా దేవ దేవా దేవకి గర్భమును తేజరిల్లుచు ఎంతకంతట కాను ఏ గుల్లు లావాయి కేరి వానక మోము వారనే మోము మంద మానక నడక మంద వీటికి వచ్చి నేల వేనక నగలు సేల బురువాయి.
ఎనిమిదో కథమా తొమ్మిదో?
300 కట్నం వద్దు, ముద్దు టంకు చేతికొద్దు, రాను పండి మామయ్య గారు నాగవల్లికి. 400 కట్నమిచ్చి కొబ్బరి తోట అన్నమిచ్చి రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి. 400 కట్నం వద్దు, కొబ్బరి తోట అన్నవద్దు, రాను పండి మామయ్య గారు నాగవల్లికి. 500 కట్నమిచ్చి అరటి తోట అన్నమిచ్చి రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి. 500 కట్నం వద్దు, అరటి తోట అన్నవద్దు, రాను పండి మామి గారు నాగవల్లికి. 600 కట్నమిచ్చి తొక్కుడు బండి చేతికి రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి. 600 కట్నం వద్దు, కొబ్బరి తోట తొక్కుడు బండి చేతకొద్దు, రాను పండి మామి గారు
నాగవల్లికి.
700 కట్నమిచ్చి దాని.